రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని, వార్డు కౌన్సిలర్గా కూడా కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపిస్తే వార్డు అభివృద్ధి చెందుతుందని, ఒక్క అవకాశం ఇచ్చి గెలిపించాలని vemulawada 25వ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కొక్కుల బాలకృష్ణ అన్నారు. vemulawada పట్టణంలోని 25వ వార్డులో ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటింటికి బొట్టు పెట్టుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని, ప్రజలకు అందుతున్న సంక్షేమ పథకాలను ఓటర్లకు వివరిస్తూ ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒక్క అవకాశం ఇవ్వండి, 5 సంవత్సరాలు ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేస్తానని అన్నారు. వార్డులో పెండింగ్లో ఉన్న సమస్యలన్నీ ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లి సమస్యలు పరిష్కరిస్తానని, అర్హులైన వారందరికీ ఇందిరమ్మ ఇండ్లు, పెన్షన్లు ఇప్పిస్తానని అన్నారు. ఒక్క అవకాశం ఇచ్చి ఈ నెల 11వ తారీఖున జరిగే ఎన్నికలలో చేతి గుర్తుపై ఓటు వేసి తనని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు, మహిళలు, యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రండి ఓటర్ మహాశయులారా, దేశాన్ని ఏకం చేసిన పార్టీ, భవిష్యత్తు కోసం పోరాడుతున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. అలాంటి పార్టీ జెండా కింద ఈ రోజు మనమంతా
అన్న ఒకసారి నినాదాలు.
రండి ఓటర్ మహాశయులారా, దేశాన్ని ఏకం చేసిన పార్టీ, పేదల గొంతుకగా నిలిచిన పార్టీ, రైతు పైన చేతి గుర్తుపైన ఓట్లు వేద్దాం, అభివృద్ధికి బాటలు. మన వార్డులో అర్హులైన వారందరికీ 5 ఇందిరమ్మ ఇల్లు ఇప్పించడం జరిగింది.
అనేది కూడా దయచేసి నా ఆశీస్సులు మీకు దొరుకుతారు. ఒక్క వాళ్ళకి అవకాశం ఇవ్వండి దయచేసి. ఏ పనున్నా 5 సంవత్సరాలు అందుబాటులో పనిచేస్తాను.
లక్షలు తెచ్చినవో, ఆదిసి నన్న కృష్ణో వైకుంఠ రథమును ఇచ్చినవో, మార్కండేయ నగరులో రాజీవు నగరులో పేదోళ్ళ గడపలే మా సారథి అయితున్నవో, మా పేద.
మన ఇంట్లో ఒక పెద్ద కొడుకులా, మీ ఇంట్లో ఒక వ్యక్తిగా ముందుండి సేవ అందిస్తానని మన ముందుకు వస్తున్న కొక్కుల బాలకృష్ణ రాజు గారు. గెలిపించండి ఓటర్ మహాశయులారా. అభివృద్ధికి బాటలు వేద్దాం. కొక్కుల బాలకృష్ణ రాజు గారిని 25వ వార్డు కౌన్సిలర్ గా భారీ మెజారిటీతో గెలిపించుకుందాం.
ఈరోజు మా 25వ వార్డులో మరి గడప గడపకు ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. మరి ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. మరి ఈసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు ఓటేసి గెలిపిస్తామని ప్రతి ఒక్క మహిళా తల్లి కూడా నన్ను దీవించడం జరుగుతుంది. వారికి కూడా ఆ చేదోడు వాదోడుగా 5 సంవత్సరాలు నిరంతరం 24 గంటలు ప్రతిరోజు 24 గంటలు పనిచేసుకుంటూ వారందరికీ అందుబాటులో ఉంటూ సేవ చేస్తానని తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏ సమస్య ఉన్నా తీరుస్తానని, అదేవిధంగా గౌరవ పెద్దలు ఆదిశనారాయణ గారు మరి నన్ను ఆశీర్వదించి టికెట్ ఇచ్చినందుకు మా వార్డు ప్రజల తరఫున నా తరఫున ప్రత్యేక తెలియజేస్తూ మరి వారికి మంచి మెజార్టీ ఇచ్చి నాకు మరి వారి నమ్మకాన్ని కూడా నిలబెట్టాలన్న ప్రజలందరినీ కూడా మా పాదాభివందనం చేసి తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు మరి ఇంటింటికి పోతే చాలా సంతోషం అనిపిస్తుంది. ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కానీ, రేషన్ కార్డుల విషయంలో కానీ, మరి 200 యూనిట్స్ విషయంలో కానీ ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉన్నారు. ఇంకా రాని వారు కూడా తప్పకుండా ఇండ్లు ఇప్పిస్తానని చెప్పి గౌరవ పెద్దల ఆశీస్సుతోటి మరి ఇండ్లు ఇప్పిస్తానని కూడా మా మహిళా తల్లులకు, మా వార్డు ప్రజలకు నేను మా హామీ ఇస్తున్నా. అదేవిధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి మొన్న బోరు సమస్య కూడా అడిగారు. ఆ బోరు సమస్యను కూడా తప్పకుండా ఆ గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువెళ్ళినా 2 బోరు కూడా వారు వేపిస్తానని చెప్పారు. కాబట్టి నా వార్డు ప్రజలకు ఏ అవసరం ఉన్నా తీరుస్తానని గౌరవ పెద్దల ఆశీస్సుతోటి, ఎమ్మెల్యే గారి ఆశీస్సుతోటి, మరి ఆశీర్వాద గారి ఆశీస్సుతోటి తప్పకుండా తీరుస్తానని చెప్పి తెలియజేసుకుంటూ మరి నా వార్డు ప్రజలు మరి నన్ను దీవించి మంచి మెజారిటీతో గెలిపించి మరి నన్ను ఆదిశీన గారి దగ్గర మరి మనం పని తీసుకునే విధంగా మరి గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి మన ఏ పని కావాలన్నా మరి ప్రభుత్వంతో రైతులు కాబట్టి దయచేసి నన్ను గెలిపించి మీరు అందరూ నన్ను దీవించాలని కోరుకుంటూ ఇక్కడ విచ్చేసినటువంటి మహిళా తల్లులకు, పెద్దలకు మరి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను.